హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే మీ మీ పర్సన్ గురించి మీరేం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. సో ఒకరి గురించి ఒకరు ఎలా ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీరేం యాక్షన్ తీసుకుంటారు, మీ పర్సన్ ఏం యాక్షన్ తీసుకుంటారు, అసలు మీ రిలేషన్ ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అండ్ రీయూనియన్ అవుతుందా లేదా, లేదన్నా కాంటాక్ట్ వస్తుందా లేదా, అన్బ్లాక్ జరుగుతాయా లేదా. సో మీ relation future and present present current feelings ఏంటో చూద్దాము, మీ ఇద్దరు ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అని. సో ఇప్పుడైతే మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. Universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Please universe universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. కొంతమంది మీరు మనీ హెల్ప్ కూడా చేసి ఉండొచ్చండి వాళ్ళకి. వాళ్ళు మీకు చేయడం కానీ మీరు వాళ్ళకి చేయడం కానీ జరిగి ఉండొచ్చు. ఈ పర్సన్కి ఒకటి మనీ అనే కాదు, చేసినా చేయకపోయినా చేస్తే హెల్ప్ని గుర్తు చేసుకుంటున్నారు, లేదా వాళ్ళ మనసులో మీకు స్థానం చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా చాలా స్ట్రాంగ్గా మనసులో మిమ్మల్ని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఏంటంటే వాళ్ళు చాలా ఎమోషనల్గా, అంటే మీ మీద ఎమోషనల్ అటాచ్మెంట్ కూడా, అంటే వాళ్ళు పైకి ఎలా ఉన్నా కానీ ఇక్కడ కనిపిస్తుంది ఏంటంటే వాళ్ళు కొంచెం ప్రాక్టికల్గా ఉండొచ్చండి, ప్రాక్టికల్గా ఉండొచ్చు. ఫీలింగ్స్ని చాలా వరకు కంట్రోల్లో పెట్టుకుంటున్నారు మీ దగ్గర, అంటే మిమ్మల్ని వదలలేదు కానీ మీ దగ్గరికి రాకుండా ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. మళ్ళీ కలుద్దామనే ఇంట్రెస్టే ఉంది, కేవలం వాళ్ళు పేషెన్స్ సహనంతో ఉంటున్నారు, మాట్లాడకుండా ఉంటున్నారు, కానీ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీకు దూరంగా ఉన్నారు, ఓర్పుగా ఉన్నారు, సహనంగా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు, కానీ మళ్ళీ మీతో కనెక్ట్ అయ్యే ఉద్దేశం వాళ్ళకి ఉంది. సో మళ్ళీ మీతో ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్లే ఆలోచన వాళ్ళకి ఉంది. మీ మీద వాళ్ళకి ప్రేమ ఉంది, చాలా డీప్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఈ పర్సన్ సమస్య వచ్చింది కాబట్టి ఇప్పుడు మీకు కొంచెం దూరంగా ఉన్నారు, సైలెంట్గా ఉండుండొచ్చండి. కానీ ఈ పర్సన్కి ఫ్యూచర్లో మీతో కలిసి ఉండే ఉద్దేశం డెఫినెట్లీ ఉంది. ఓకేనా? ఎవరైనా సరే ఇప్పుడు చూస్తున్న వాళ్ళలో నా పర్సన్ నా దగ్గరకు వస్తారా, రారా, నాతో మాట్లాడతారా లేదా, మళ్ళీ మాది కంటిన్యూ అవుతుందా లేదా అని మీరు ఎవరైతే ఫీల్ అవుతున్నారో రిలాక్స్. ఇప్పుడు ఈ పర్సన్ సైలెంట్గా ఉన్నారు, ఆఫ్టర్ ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు మీతో న్యూ బిగినింగ్ చేయాలని కానీ, మీ మీద ఎమోషనల్ కానీ, మీ మీద ప్రాక్టికల్గా కానీ ఎటు చూసుకున్నా కూడా, అంటే ఫిజికల్లీ మెంటల్లీ కూడా ఈ పర్సన్కి మీరు చాలా ఆహ్, స్టేబుల్ జెన్యూన్ ఫీలింగ్స్ ఉన్నాయి ఈ పర్సన్‌కి మీ మీద చాలా జెన్యూన్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఆహ్, కాకపోతే ఈ పర్సన్ కొంచెం నిదానం. కానీ ఈ పర్సన్‌కి మీ మీద చాలా జెన్యూన్ ఫీలింగ్స్, మీతో ఉన్నప్పుడు చాలా కంఫర్ట్‌గా ఈ పర్సన్‌కి అనిపిస్తది. అండ్ ఇంకోటి, ఈ పర్సన్ ఇప్పుడు సైలెంట్‌గా ఉంటున్నారు అది తెలుస్తుంది. ఈ పర్సన్ ఇప్పుడు చాలా మౌనంగా ఉంటున్నారు. చాలా అంటే చాలా మౌనంగా ఉంటున్నారు. చాలా సార్లు ఈ పర్సన్‌కి మీతో మాట్లాడాలని అనిపించింది. మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలనిపించింది. కానీ ఈ పర్సన్ చాలా వరకు కంట్రోల్ చేసుకున్నారు వాళ్ళ ఫీలింగ్స్‌ని. అంటే సైలెంట్‌గా వాళ్ళు చాలా అంటే ఫీలింగ్స్ చెప్పాలనిపించినా, మాట్లాడాలనిపించినా ఏంటంటే వాళ్ళు కంట్రోల్ చేసుకున్నారని తెలుస్తుంది ఇక్కడ. ఇక్కడ వీళ్ళకి మాట్లాడాలని అనిపించ అనిపించలేదని మీరు అనుకోవద్దు. వాళ్ళకి డెఫినెట్‌లీ మీతో మాట్లాడాలనిపించింది. లేదా బ్లాకులు చేసుకుంటే అన్‌బ్లాక్ చేయాలనిపించింది, మాట్లాడాలనిపించింది, మెసేజ్ గానీ, కాల్ గానీ, మళ్ళా మీతో కనెక్ట్ అవ్వడం కానీ చేయాలనిపించింది. కానీ వాళ్ళు స్టిల్ కంట్రోల్ చేసుకొని సైలెంట్‌గా ఉంటున్నారు వాళ్ళు. అండ్ ఇంకా ఏంటంటే ఆహ్, వీళ్ళకి మీతో కలుస్తాము, మళ్ళా మీతో కనెక్ట్ అవుతాము, మీతో కాంటాక్ట్ అవ్వాలి అనే అవుతాము. ఫ్యూచర్‌లో మళ్ళా మేము కలుస్తాము, ఫ్యూచర్‌లో కనెక్ట్ అవ్వాలి, ఇలాంటి నమ్మకాలు వాళ్ళకున్నాయండి. మళ్ళా మీతో కలవాలి అనే ఆలోచన, నమ్మకం వాళ్ళకి ఉన్నాయి. ఈ పర్సన్ కొంచెం సీక్రెట్ ప్లానింగ్ అనమాట. అంటే ముందే వాళ్ళకి మీతో ఉండాలనే ఉద్దేశం ఉన్నప్పటికీ కూడా మీతో రివీల్ చేయట్లేదు, ఆహ్, మీతో చెప్పట్లేదు. ఈ పర్సన్ యాక్షన్ ఎలా తీసుకుంటారంటే చాలా సడెన్‌గా తీసుకుంటారు. ఏంటంటే ఈ పర్సన్ మళ్ళా మీతో రిలేషన్‌ని కంటిన్యూ చేయడానికి ఈ పర్సన్ రిలేషన్‌ని చాలా ఆహ్, అంటే ఆహ్, సడెన్‌గా యాక్షన్ అనేది తీసుకుంటారు. ఆహ్, టవర్ కార్డ్‌కి క్లారిఫై. ఈ పర్సన్ రిలేషన్‌ని మర్చిపోలేరండి. ఎవరైనా గానీ మీ పర్సన్ మీ రిలేషన్‌ని మర్చిపోలేరు. వాళ్ళు మళ్ళా మీ రిలేషన్‌ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్‌కి మిమ్మల్ని వదిలేసే ఉద్దేశమే లేదు. సో, ఈ పర్సన్ ఫిబ్రవరి ఎండింగ్‌లోపు కానీ, లేదా కొంచెం ఈ పర్సన్ ఎనర్జీస్ లేట్ అయితే ఇంకొంచెం లేట్ అవ్వచ్చు. బట్ ఈ పర్సన్ కమ్‌బ్యాక్ ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే ఈ పర్సన్‌కి మీరంటే ఇష్టం ఉంది. మళ్ళీ కలవాలనే కోరికుంది. మళ్ళీ కలవాలి. ఇప్పుడు సైలెంట్‌గా ఉన్నారు. డెఫినెట్‌లీ సైలెంట్‌గా ఉన్నారు ఇప్పుడు. ఇప్పుడు నో కాంటాక్ట్ ఉండొచ్చు, సెపరేషన్ ఉండొచ్చు, తక్కువ మాట్లాడొచ్చు, ఆహ్, కంప్లీట్‌గా నో కాంటాక్ట్ బ్లాక్డ్ సిట్యుయేషన్ అయినా ఓకే. ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారని కాదు, వాళ్ళ ఆలోచన ఎలా ఉందో చూడాలి. అంటే వాళ్ళు సైలెంట్‌గా ఉన్నా కూడా లోపల మీ మీద ఇష్టం ఉంది, మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి. అండ్ ఇంకా ఫీలింగ్స్ బతికే ఉన్నాయి. మిమ్మల్ని వదులుకోకూడదనే ఆలోచన ఉంది వాళ్ళకి. అండ్ మీ మీద సైలెంట్‌గా ఉన్న మీ మీద స్ట్రాంగ్ అటాచ్‌మెంట్ ఉంది. అంటే స్ట్రాంగ్‌గా మనసులో ఫీలింగ్స్ చాలా డీప్‌గా ఉన్నాయి. వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీ విషయంలో ఈ ఈ రిలేషన్‌ని సాఫ్ట్‌గా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు. ఈ గలిబిలిలో, గందరగోళంలో, గొడవల మధ్య కాదు. కొంచెం టైం తీసుకున్న తర్వాత ఈ రిలేషన్‌ని సెట్ చేయాలనుకుంటున్నారు. కాబట్టి ఈ పర్సన్‌కి మళ్ళా మీతో కలిసే ఉద్దేశం ఉంది. మళ్ళీ మనం ఒకటవుతామనే ఆలోచన వాళ్ళకి ఉంది. మళ్ళీ ఒకటవ్వాలనే కోరికుంది. సో, ఈ పర్సన్ కాంటాక్ట్ చేస్తారు. వాళ్ళే చేస్తారు. మీరు చెయ్యకపోయినా పర్వాలేదు, వాళ్ళే చేస్తారు. అండ్ ఒకవేళ మీరు చేయగా చేయగా రెస్పాన్స్ అప్పుడు వాళ్ళు ఏదో కొన్ని సిట్యుయేషన్స్ వల్ల వాళ్ళు సైలెంట్‌గా మూగముద్దులాగా వాళ్ళు సైలెంట్‌గా ఉన్నా గూడా, కానీ వాళ్ళు ఆహ్, వాళ్ళు ఎప్పుడు కనెక్ట్ అవ్వాలని వాళ్ళకనిపిస్తుందో అప్పుడు వాళ్ళు మీకు కనెక్ట్ అయ్యి తీరుతారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి అనిపించినా కానీ కొన్ని సిట్యుయేషన్స్ వాళ్ళని ఆపుతున్నాయి. ఎందుకంటే ఈ పర్సన్ సెవెన్ ఆఫ్ స్వర్డ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఈ పర్సన్ సమస్య నుంచి తప్పించుకునే ఎనర్జీలో ఉన్నారు. అంటే మీరు కాల్ చేస్తే అవాయిడ్ చేసే ఎనర్జీ. ఆహ్, ఇప్పుడు ఈ సమస్య ఏదైనా వచ్చిందంటే ఆ సమస్యకి దూరంగా పారిపోతారనమాట. ఏమైనా ప్రాబ్లమ్ వస్తుంది అంటే ఫేస్ చేయలేరు. కానీ ఆ తర్వాత వస్తారనమాట. అంటే ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్ వచ్చింది అంటే, ఆ ప్రాబ్లమ్ పోయాక యాక్షన్ తీసుకుంటారు. అంటే ఆ ప్రాబ్లమ్ ఉన్నప్పుడు ఆహ్, ఆహ్, ఫేస్ చెయ్యరు. కొంచెం ప్రాబ్లమ్ వస్తుంది అంటే కొంచెం భయపడే తత్వం ఉందండి. ఏదైనా ప్రాబ్లమ్ వస్తుంది అంటే అక్కడ నుంచి ఎస్కేపింగ్ ఉంటది. సైలెంట్ ఉంటది. అవాయిడింగ్ ఉంటది. మీరు అరిసారు, మీరు కోప్పడ్డారనుకోండి, మీరు కోప్పడుతున్నారని వెళ్ళిపోతారు. మీరేదైనా అన్నారని వెళ్ళిపోతారు. లేదా ప్రాబ్లమ్ గొడవలైనాయని సైలెంట్‌గా ఉంటారు. ఆహ్, ఇలా ఈ పర్సన్‌కి ఏదైనా ప్రాబ్లమ్ వస్తుందంటే కొద్దిగా సైలెంట్ అవ్వడం, కొద్దిగా ఇగ్నోర్ చేయడం అలా చేస్తారు. కానీ ఈ పర్సను అది అలా దాంకొని దాంకొని ఉంటారు. కానీ ఈ పర్సన్ అబ్జర్వ్ చేసుకొని మళ్ళా ఏంటంటే సీక్రెట్‌గా వాళ్ళ మనసులో ప్లాన్ ఉందండి. వాళ్ళు పైకి మీరు అడిగినా కూడా కొంతమంది చెప్పకపోవచ్చు. మళ్ళా వస్తావా? మాట్లాడతావా? మళ్ళీ కనెక్ట్ అవుదామా? చెప్పు ఏంటి? అని మీరు అడిగినా కూడా చెప్పరు. ఎందుకంటే వాళ్ళు సీక్రెట్ ప్లాన్‌లో ఉన్నారు కాబట్టి చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళ సీక్రెట్ ఎనర్జీ చాలా స్ట్రాంగ్‌గా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చెయ్య చేయాలని మనసులో ఉన్న చేసే యాక్షన్ని ముందే చెప్పరు. చాలా సైలెంట్‌గా, సీక్రెటింగ్‌గా ఉంటారు. అంటే వాళ్ళకి మీతో కలవాలి, మాట్లాడాలనిపించినా మూకుముద్దులాగా చెప్పకుండా సైలెంట్‌గా ఉంటారు. కానీ వాళ్ళకి అనిపించినప్పుడు యాక్షన్ తీసుకుంటారు. సో, వీళ్ళలో ఉన్న బిగ్ మిస్టేక్ ఇదే. వాళ్ళకి మీతో యాక్షన్ ఉంది, ఫ్యూచర్‌లో చేస్తానని చెప్పొచ్చు కదా! కానీ చెప్పరు. అలా చెప్పకపోవడానికి రీజన్ ఏంటి అంటే మేబీ వాళ్ళ వాళ్ళ నేచరే సైలెంట్ నేచర్. అండ్ ఇప్పుడే చెప్తే మీరు మళ్ళీ కంగారు పెట్టేస్తారు, మళ్ళా ఆహ్, మీరు ఆగరు అన్న ఉద్దేశం కూడా అయ్యుండొచ్చు. అసలు ఇప్పుడు ఆ ప్రస్తావనే వద్దు. నేను కలవాలనుకున్నప్పుడే కనెక్ట్ అవుతాను. ఇప్పుడైతే వద్దని సైలెంట్‌గా ఉండొచ్చు. కానీ ఈ పర్సన్‌కి మీతో కనెక్ట్ అయ్యే ఉద్దేశం ఉంది కాబట్టి మీరు ఆరాంగా ఉండొచ్చు. ఓకేనా? అండ్ కొంతమంది ఫాస్ట్‌గా వస్తారు. కొంతమంది స్లోగా వస్తారు. కానీ పక్కా వస్తారు. సో, ఈ ఎనర్జీ మీకు సెట్ అయితే కనుక డెఫినెట్‌లీ ఈ పర్సన్ కాల్ ఆర్ మెసేజ్ మీకు ఉంటుందండి ఫ్యూచర్‌లో. అలాగే ఆహ్, అన్‌బ్లాక్ కూడా ఉంటుంది. ఓకేనా? అండ్ మీ ఎనర్జీ చెక్ చేద్దాం. మీ ఎన- మీ పర్సన్ ఎనర్జీస్ నాకు చాలా చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే చాలా బాగున్నాయి. Very positive. మీరు ఏ ఎనర్జీలో ఉన్నారో చూద్దాం. Universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. Nine of కప్స్కి clarify, wheel of ఫార్చ్యూన్కి clarify. కొంచెం మీ పర్సన్ నుంచి గ్యాప్ వచ్చేసరికి మీరు ఓ భయపడిపోతారండి. సో, భయపడిపోయి అసలు మూవ్ ఆన్ అయిపోదామా అని కంగారు ఎక్కువ. అసలు ఈ పర్సన్ ఇలా చేస్తున్నారు కాబట్టి ఇంక మూవ్ ఆన్ అయిపోదాం వద్దు అని కొంతమందికి ఆ భయం అనేది కూడా వస్తుందన్నమాట. ఏంటంటే ఆహ్, అసలు మీరు ఆగలేరు. మీకు పేషెన్స్ లేదు. మీకు చాలా తొందర ఎక్కువ. అంటే ఏదేదో ఆలోచించుకోవడం, కొంచెం భయము, అంటే ఈ పర్సన్ వదిలేస్తారన్న భయం కానీ, అండ్ ఈ రిలేషన్‌ని తొందరగా నిలబెట్టుకోవాలన్న పరిగె పరుగు కానీ చాలా ఎక్కువ. అంటే ఈ పర్సన్‌కి చాలా పేషెన్స్ ఉంది. కానీ మీకు పేషెన్సే లేదు. ఆహ్, ఈ పర్సన్ కాస్త సైలెంట్‌గా ఉంటే మీరు హడావుడిగా ఏదేదో ఆలోచించేస్తారు, తపన పడిపోతారు, మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకుంటారు, లేదా వాళ్ళు ఒక నెంబర్ బ్లాక్ చేస్తే ఇంకో నెంబర్ నుంచి చేయడమో, లేకపోతే ఏదో రకంగా వేరే వాళ్ళ చేత మాట్లాడించడమో, పేషెన్స్ అనేది లేదు. ఆహ్, అంటే కొన్ని కొన్ని సార్లు మీ ప్రయత్నాలు మీరు ఆల్రెడీ చేసి కూడా ఉన్నారు. ప్రస్తుతానికి ఇప్పుడు స్లో అయ్యారు కొంచెం. అంటే మీరేంటంటే ఆహ్, ఆ ఆవేశం ఎక్కువ అండ్ ఆలోచన తక్కువ. ఆలోచన తక్కువ అంటే ఎందుకంటే మీకున్న ప్రేమ మీ పర్సన్ మీద అలాంటిది. అంటే ఎక్కువ దూరంగా ఉండలేరు. అందుకే తొందరగా ఏదో ఒకటి చేసేద్దాం, ఏదో ఒకటి మాట్లాడేద్దాం, ముందు ఏదో ఒకటి చేద్దామని ఆలోచనలో ఉంటారు. ఇప్పుడు కొంచెం స్లోగా ఉన్నారిక్కడ. కానీ రిస్క్ తీసుకొని మళ్ళా మీరే మాట్లాడే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. ఈ రిలేషన్‌లో మీరు రిస్క్ తీసుకుంటారు, సైలెంట్‌గా కూడా ఉంటారు. హ్యాంగ్డ్ మ్యాన్‌కి క్లారిఫై. చాలా వెరీ స్ట్రాంగ్‌గా కనిపిస్తారు మీరు. ఆహ్, అంటే ఏంటి అంటే మీరు కూడా సీక్రెట్‌గా ఉంటారు. సీక్రెట్‌గా ఈ పర్సన్ గురించి ఆలోచిస్తారు. సీక్రెట్‌గా ఈ పర్సన్ గురించి మీరు కూడా ఆలోచించడం, అండ్ ఈ పర్సన్ వద్దంటే నేను ఫీల్ అవ్వాల్సొస్తుందేమో అనుకోవడం, అలాంటివి చేస్తారు. కానీ ఈ రిలేషన్‌లో మీరు కలుపుకునేదాకా నిద్రపోరండి. అంటే కొంచెమన్నా నో కాంటాక్ట్ పడింది అంటే, సెపరేషన్ వచ్చింది అంటే, రిలేషన్ మళ్ళా కంటిన్యూ అయిందాక మీరు నిద్రపోరు. ఎందుకంటే ఈ రిలేషన్ ఏదో ఒకటి అవ్వాలి, నాకేదో ఒకటి ఆన్సర్ కావాలని ఆలోచిస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సార్లు అలా సైలెంట్ అయిపోయి మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు. మళ్ళీ ధైర్యంగా వాళ్ళు చెయ్యకపోయారనుకోండి, మీరే చేసేస్తారనమాట. అంటే ఏదో ఒకటి రిస్క్ తీసుకొని ధైర్యంగా స్టెప్ తీసుకుంటారు. అంటే టోటల్లీ చెప్పాలంటే మీకు వెయిటింగ్ అంటే నచ్చదు. సో, వెయిట్ ఆలోచిస్తారు. కొంతవరకు మాత్రమే సైలెంట్‌గా ఉంటారు. తర్వాత మళ్ళా మీరు స్టాండ్ తీసుకుంటారు. అంటే మీ పర్సన్ లాగా మీరు టైం వేస్ట్ చెయ్యరు. మీ పర్సన్ టైం వేస్ట్ చేస్తారు. కానీ మీరు టైం వేస్ట్ చేయరు. మీరు ఏదైనా అడగాలనుకున్నా ఈ పర్సన్‌ని కొద్దిగా టైం తీసుకుంటారు. కొంచెం ఆలోచిస్తారు. కొద్దిగా ఆహ్, సైలెంట్‌గా ఉంటారేమో. కానీ వెంటనే మళ్ళా కొద్దిగా టైం తీసుకొని వాళ్ళు చెయ్యకపోతే మళ్ళా మీరు పేషెన్స్ కోల్పోయి మళ్ళా మీరు ధైర్యంగా మీరు అడిగేస్తారు. మీలో ఆ డేర్ స్టెప్ అనేది చాలా కాన్ఫిడెంట్‌గా కనపడుతుంది. ఆహ్, సెవెన్ ఆఫ్ స్వార్డ్‌కి క్లారిఫై. యెస్. మీరు ఆల్రెడీ ప్లాన్‌లో ఉన్నారండి. వాళ్ళకి ఏదో కం ఆహ్, ఆహ్, వాళ్ళ ఆహ్, వాళ్ళ విషయంలో మాట్లాడాలని మీరు ఫిక్స్ అయిపోయారు. అది మనసులో ఉంది. మీకు బయటికి రావట్లేదు. మనసులో ఉంది. అండ్ మీ పర్సన్‌కి కూడా మీతో కనెక్ట్ అవ్వాలని మనసులో ఉంది. మీకు కూడా మీతో మీ పర్సన్‌తో కనెక్ట్ అవ్వాలని మనసులో ఉంది. సో, మీ ఇద్దరికీ కనెక్ట్ అవ్వాలని మనసులో ఉంది. మీకైతే చాలా స్ట్రాంగ్‌గా ఉంది. మీ పర్సన్ యాక్షన్ తీసుకోవటం లేట్ అయితే మీరే రంగంలోకి దిగుతారు. అంటే ప్రస్తుతానికైతే మీరు కూడా వెయిట్ చేస్తున్నారు అండ్ కాలర్, కానీ మీ పర్సన్తో మీరు మాట్లాడతారండి, డెఫినెట్లీ మాట్లాడతారు. అండ్ కొంతమంది ఆగితే గనక మీ పర్సన్ మాట్లాడిన తర్వాత మీరు ఇంకా మీరు ఇంకా స్టార్ట్ చేస్తారు మాట్లాడటం. మీకు పేషెన్స్ తక్కువ కాబట్టి మీరు కొంచెం రిస్క్ ఎక్కువ ఫాస్ట్గా తీసుకునే ఛాన్సెస్ ఉంది. మీరు కొద్దిగా ఆగితే అక్కడ బండి స్టార్ట్ అవుతుంది, లేదా మీరే స్టార్ట్ అవుతారు. సో మీరు మాట్లాడినా కూడా వాళ్ళు మీకు కనెక్ట్ అవుతారు, అది కూడా వాళ్ళు అనుకున్న టైంలోనే కనెక్ట్ అవుతారు. ఓకేనా? ఎందుకంటే వాళ్ళు కొంచెం టైం తీసుకోవాలనుకుంటున్నారు. అదర్వైజ్ వాళ్ళు టైం తీసుకున్నాక నార్మల్ అయినాక కంప్లీట్ అయినాక అప్పుడు వాళ్ళైనా యాక్షన్ తీసుకుంటారు. ఒకవేళ ఈలోపే మీరు తీసుకొని వాళ్ళు నార్మల్ అయిపోతే కనుక వాళ్ళు మీకు కనెక్ట్ అవుతారు. ఓకేనా? సో మీరు మాత్రం ఇక్కడ మాట్లాడతారు మీ పర్సన్తో, డెఫినెట్లీ మాట్లాడతారండి ఖచ్చితంగా. డేర్ రిస్క్ మీరు యాక్షన్ తీసుకుంటారు, ఆల్రెడీ తీసుకోవాలనుకున్నారు, తీసుకుంటారు కూడా. ఓకేనా? చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. మాట్లాడకుండా ఉంటున్నారు కానీ ఇద్దరిని ఒకరినొకరు వదిలిపెట్టుకోలేదు. సో రిలేషన్ని మళ్ళా తీసుకెళ్ళాలి ముందుకి అనుకుంటున్నారు. సీక్రెట్గా సీక్రెట్ ప్లాన్లు ఎక్కువైపోయినాయండి. సీక్రెట్ సీక్రెట్గానే ఒకరికొకరు సీక్రెట్ సీక్రెట్గానే లోపల కనెక్ట్ అవ్వాలి, ఇద్దరికి కనెక్ట్ అవ్వాలని ఉంది. ఇద్దరికి ఏంటంటే ఇద్దరు సీక్రెట్గా ఒకరినొకరు కలవాలి, మాట్లాడుకోవాలనుకుంటున్నారు. సీక్రెట్ ప్లాన్ ఎక్కువైపోయింది. అంటే పైకి చెప్పుకోవట్లేదు కానీ ఇద్దరికి కలవాలనే ఉంది. సో ఇద్దరికి కలవాలన్నప్పుడు ఎవరో ఒకరు యాక్షన్ తీసుకుంటారు, ఇది ఇది కరెక్ట్ పాత్రలోకి వెళ్తుంది. ఓకేనా? సో రిలేషన్ అయితే సెట్ అవుతుందండి. మీ పర్సన్ నుంచి మీ కాల్, మెసేజ్ అన్లాక్ జరుగుతాయి. రీయూనియన్ పాసిబుల్ ఉంది ఇక్కడ. సో నిదానంగా అయినా మళ్ళీ రిలేషన్ నార్మల్గా వెళ్తుంది. ఓకేనా? క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్ త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. మీకు కూడా రిలేషన్లో చేంజెస్ వచ్చే ముందు ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం, బటర్ఫ్లైస్ కనిపించడం, డ్రీమ్స్లోకి మీ పర్సన్ రావడం లాంటివి జరుగుతాయి. అండ్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియో నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, వారికి హెల్పింగ్గా ఉంటాయి. ఎవరికైనా tarot నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉన్నా మీరు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలి అన్నా వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.